మొదటి ప్రశ్న, వరల్డ్ డిజిటల్ కాంపిటేటివ్నెస్ ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో నిలిచిన దేశం ఏది? Correct answer is option B America. రెండో ప్రశ్న, ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ పవర్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది? Correct answer is option A Dubai. మూడో ప్రశ్న, యునిసెఫ్ దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? Correct answer is option A December పదకొండు. నాలుగో ప్రశ్న, సీఈఓ ఆఫ్ the year రెండు వేల ఇరవై మూడు అవార్డు విజేత ఎవరు? Correct answer is option D Sam Altman. ఐదో ప్రశ్న, అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన భారత క్రికెటర్ ఎవరు? Correct answer is option B Harmanpreet Kaur. Harman ఇప్పటి వరకు నూట యాభై ఎనిమిది టీ ట్వంటీలు ఆడగా రోహిత్ శర్మ నూట నలభై ఎనిమిది మ్యాచ్ల్లో రెండో స్థానంలో ఉన్నాడు. ఆరో ప్రశ్న, మైక్రోసాఫ్ట్ గ్లోబల్ డెలివరీ సెంటర్ నూతన లీడర్ ఎవరు? Correct answer is option C Aparna Gupta. ఏడో ప్రశ్న, ఆసియా ఖండంలోనే అత్యంత పరిశుభ్రమైన గ్రామం ఎక్కడ ఉంది? Correct answer is option A Bharat. ఆసియాలోని అత్యంత పరిశుభ్రమైన గ్రామం భారతదేశంలోని మేఘాలయలో ఉంది. షిల్లాంగ్కి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మలినాంగ్ గ్రామం. ఈ గ్రామంలో వెయ్యి సంవత్సరాలకు పైగా వయసున్న వృక్షాలు ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తాయి. తొమ్మిదో ప్రశ్న, వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు వాయిస్ ఆఫ్ యూత్ అనే కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు? Correct answer option A Narendra Modi. ప్రధాని నరేంద్ర మోడీ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు వాయిస్ ఆఫ్ యూత్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించేందుకు దేశంలోని యువతను ఏకీకృతం చేయడమే ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం. తొమ్మిదో ప్రశ్న, World Association of Investment Promotion Agencies సదస్సు ఎక్కడ నిర్వహించారు? Correct answer option D New Delhi. పదో ప్రశ్న, క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడులో భారతదేశం ర్యాంక్ ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఏడు. పదకొండో ప్రశ్న, మధ్యప్రదేశ్ కొత్త ముఖ్యమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు? Correct answer option A Mohan Yadav. Madhya Pradesh కొత్త ముఖ్యమంత్రిగా మోహన్ యాదవ్ ఎన్నికయ్యారు. మోహన్ యాదవ్ రెండు వేల పదమూడులో తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యారు. దీని తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల్లో కూడా తిరిగి ఎన్నికయ్యారు. శివరాజ్ సింగ్ చౌహాన్ తర్వాత ఆయన కొత్త ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారు. రెండు వందల ముప్పై స్థానాలున్న మధ్యప్రదేశ్లో ఆ నూట అరవై మూడు స్థానాల్లో బీజేపీ గెలిచింది. పన్నెండు ప్రశ్న, నయో భారత్ కా సంవేద అనే పుస్తకాన్ని ఎవరు విడుదల చేశారు? Correct answer option B Ramnath Kovind.
పదమూడో ప్రశ్న, గౌహతి మాస్టర్స్ రెండు వేల ఇరవై మూడు బ్యాడ్మింటన్ టోర్నీలో మహిళల డబుల్స్ టైటిల్ ఎవరు గెలుచుకున్నారు? Correct answer option D Ashwini Ponnappa Tanisha Crasto. పద్నాలుగో ప్రశ్న, నవంబర్ నెలలో I C C player of the month award గెలుచుకున్న మహిళా క్రికెటర్ ఎవరు? Correct answer option A Nahida Akhtar. Bangladesh మహిళా క్రికెటర్ నహీదా అఖ్తర్ నవంబర్ నెలలో I C C player of the month అవార్డుకు ఎంపికైంది. ఈ అవార్డు గెలుచుకున్న మొట్టమొదటి బంగ్లాదేశ్ మహిళా క్రికెటర్ నహీదా రికార్డు సృష్టించింది. పదిహేనో ప్రశ్న, ప్రపంచంలో అత్యధికంగా నల్లమందు ఉత్పత్తి చేసే దేశం ఏది? Correct answer option C Myanmar. పదహారో ప్రశ్న, విన్బాక్స్ రెండు వేల ఇరవై మూడు నాలుగవ ఎడిషన్ ఎక్కడ నిర్వహించనున్నారు? Answer option C Hanoi. వియత్నాంలోని హనోయిలో డిసెంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు విన్బాక్స్ ట్వంటీ ట్వంటీ త్రీ నాలుగో ఎడిషన్ నిర్వహిస్తున్నారు. ఇది భారత్, వియత్నాం దేశాల సాయుధ దళాల బృందం నిర్వహించే సంయుక్త సైనిక విన్యాసం. పదిహేడో ప్రశ్న, షార్ అమర్తలా తోర్గా పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు? Correct answer option B Arunachal Pradesh. Shar Amartala Torga అనేది అరుణాచల్ ప్రదేశ్లో జరుపుకునే వార్షిక పండుగ. కమెంగ్ జిల్లాలో ఏర్పాటు చేసిన ఉత్సవాల్లో అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు పాల్గొన్నారు. పద్దెనిమిదో ప్రశ్న, రాజస్థాన్ కొత్త ముఖ్యమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు? Correct answer option D Bhajanlal Sharma. Rajasthan కొత్త ముఖ్యమంత్రిగా భజన్లాల్ శర్మ ఎన్నికయ్యారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. భజన్లాల్ శర్మ స్వస్థలం భరత్పూర్. నాలుగు సార్లు భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. రెండు వందల అసెంబ్లీ స్థానాలున్న రాజస్థాన్లో బీజేపీ నూట పదిహేను స్థానాల్లో గెలిచి అధికారం చేపట్టింది. పంతొమ్మిదో ప్రశ్న, తమిళ కవి తత్వవేత్త తిరువల్లువర్ విగ్రహాన్ని ఏ దేశంలో ఆవిష్కరించారు? Correct answer option C France. ఇరవై ప్రశ్న, మిస్ ఇండియా యుఎస్ఏ రెండు వేల ఇరవై మూడు విజేత ఎవరు? Correct answer option B Rijul Maini. ఇరవై ఒకటో ప్రశ్న, సెరీనా విలియమ్స్ తర్వాత వరుసగా రెండోసారి W T A player of the year award గెలుచుకున్న క్రీడాకారిణి ఎవరు? Correct answer option D Iga Swiatek. Serena Williams తర్వాత వరుసగా రెండోసారి W T A player of the year award గెలుచుకున్న క్రీడాకారిణిగా పోలాండ్కు చెందిన ఇగా స్వైటెక్ నిలిచింది. సెరీనా అమెరికాకు చెందిన క్రీడాకారిణి. ఇరవై రెండో ప్రశ్న, వ్యాస్ సమ్మాన్ రెండు వేల ఇరవై మూడుకి ఎంపికైంది ఎవరు?
Correct answer option B Pushpa Bharati. ప్రముఖ హిందీ రచయిత్రి పుష్పభారతి రచించిన యాదేన్ యాదేన్ ఔర్ యాదేన్ పుస్తకం ముప్పై మూడవ వ్యాస్ సమ్మాన్కి ఎంపికైంది. వ్యాస్ సమ్మాన్ అనేది సాహిత్య పురస్కారం. దీనిని మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అందించారు. ఇరవై మూడో ప్రశ్న, శ్రీలంక ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడానికి ఐఎంఎఫ్ ఎన్ని యుఎస్ డాలర్ల ఆర్థిక సహాయం అందిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి మూడు వందల ముప్పై ఏడు మిలియన్. అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ యొక్క ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ డీసీ, యునైటెడ్ స్టేట్స్లో ఉంది. మెంబర్షిప్ కంట్రీస్ నూట తొంభై ఉన్నాయి. ఇరవై నాలుగో ప్రశ్న, టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో తక్కువ బంతుల్లో వేగంగా రెండు వేల పరుగులు చేసిన బ్యాటర్ ఎవరు? Correct answer option A Suryakumar Yadav. భారత T twenty captain Suryakumar Yadav దక్షిణాఫ్రికా పర్యటనలో కొత్త రికార్డు సృష్టించారు. టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో తక్కువ బంతుల్లో వేగంగా రెండు వేల పరుగులు చేసిన బ్యాటర్గా నిలిచాడు. విరాట్ కోహ్లీతో కలిసి సూర్య సంయుక్తంగా యాభై ఆరు ఇన్నింగ్స్లో ఈ మైలురాయిని సాధించాడు. ఇరవై ఐదో ప్రశ్న, బన్నీ గ్రాస్లాండ్స్ ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Correct answer option A Gujarat. గుజరాత్లోని కచ్ జిల్లాలో ఉన్న బన్నీ గ్రాస్లాండ్స్ చిరుతల పెంపక కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇరవై ఆరో ప్రశ్న, తెలంగాణ శాసనసభ స్పీకర్గా ఎవరు ఎన్నికయ్యారు? Correct answer option C Gaddam Prasad. ఇరవై ఏడో ప్రశ్న, నవంబర్ నెలలో I C C player of the month award గెలుచుకున్న మెన్ క్రికెటర్ ఎవరు? Correct answer option A Travis Head. ఇరవై ఎనిమిదో ప్రశ్న, U W W rising star of the ఇయర్గా ఎవరు ఎంపికయ్యారు? Correct answer option D Antim Panghal. భారత రెజ్లర్ అంతిమ్ పంగల్కు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను United World Rising rising star of the year award సొంతం చేసుకుంది. పంతొమ్మిదేళ్ల అంతిమ్ వచ్చే ఏడాది పారిస్ వేదికగా జరగబోయే పారిస్ ఒలింపిక్స్లో పాల్గొంటుంది. ఇరవై తొమ్మిదో ప్రశ్న, ఛత్తీస్గఢ్ నూతన ముఖ్యమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? Correct answer option B Vishnu Deo Sai. Chhattisgarh నూతన ముఖ్యమంత్రిగా విష్ణు డియో సాయిని గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఆయన కుంకూరి అసెంబ్లీ స్థానంలో ఎనభై ఏడు వేల ఆరు వందల నాలుగు ఓట్లతో విజయం సాధించారు. తొంభై స్థానాలున్న ఛత్తీస్గఢ్లో బీజేపీ యాభై నాలుగు సీట్లు గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ముప్పై ప్రశ్న, చారైడియో మెయిదమ్స్ ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Correct answer option C Assam. ముప్పై ఒకటో ప్రశ్న, తెలంగాణ రాష్ట్ర రెండు వేల ఇరవై మూడు నూతన సీఎంగా ఎవరు ఎన్నికయ్యారు? Correct answer option C Revanth Reddy. నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలున్న తెలంగాణలో కాంగ్రెస్ అరవై నాలుగు సీట్లు, బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది సీట్లు, బీజేపీ ఎనిమిది సీట్లు, ఎంఐఎం ఏడు సీట్లు, సిపిఐ ఒక స్థానంలో గెలుపొందాయి.